Hi friends, welcome back to my channel. అంతకుముందు వీడియోలో నేను పెట్టాను కదండి, నేను గోవింద్ టెర్కోట్స్ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాను కదా. నేను ఏ ఐటమ్స్ తీసుకున్నానో మీకు చూపిస్తున్నానండి. చాలా తక్కువ కాస్ట్లో అయితే పడ్డాయండి. చూడండి, నేను తీసుకున్న ఐటమ్స్ అయితే ఇవండి. ఇవి హంసలు చూడండి ఎంత బాగున్నాయో. ఈచ్ వన్ వచ్చి వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయితే పడిందండి ఒక్కటి. నేనైతే ఇవి టూ సెట్స్ తీసుకున్నానండి, ఎందుకంటే సెట్ అయితే బాగుంటుంది అనేసి నేను టూ సెట్స్ తీసుకున్నాను. ఇది వచ్చేసి తాబేలండి. ఎంత బాగా చూస్తుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చేసిందండి ఈ తాబేలు. ఎంత క్యూట్గా ఉందో అయితే పెడితే కానీ చాలా బాగుందండి. మేము పెట్టినప్పుడు, ప్లాంట్ పెట్టినప్పుడు చూడాలి మీరు, ఇంకా చూపిస్తాను నెక్స్ట్ కొంచెం ముందు, అది ఇంకా చాలా బాగుంది. తాబేలు కూడా వచ్చేసి వన్ సిక్స్టీ ఫైవ్ రూపీసే పడిందండి. ఈ బుద్ధుడు వచ్చేసి మనకి సిక్స్టీ రూపీస్ అయితే పడింది. ఈ క్యామెల్ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ పడింది అనమాట. క్యామెల్ వచ్చి వన్ ఫార్టీ. ర్యాబిట్ చూడండి ఎంత క్యూట్గా ఉందో, కానీ ఈ ర్యాబిట్కి అయితే చాలా కాస్ట్ అయితే పడిందండి. ఎంత లేదండి, టూ టెన్ రూపీస్ అయితే పడింది అనమాట ర్యాబిట్కి. ఈ పీకాకును ఈ పీకాక్ రేట్ నేను ఆవులు తీసుకున్నాను అనమాట. ఈ ఆవుల రేట్ అంతా మూడు కలిసి నాకు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఒకటి పడిందండి. ఇవి పెద్ద ఆవులు కదా, fifty five rupees each one అనమాట. కొంచెం చిన్నగా ఉంటే ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. నేనైతే ఇది కొంచెం పెద్ద సైజులో తీసుకున్నాను అనమాట. ఈచ్ వన్ వచ్చి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. ఇది ఒకటి నేను టూ సెట్స్ తీసుకున్నాను, ఎందుకంటే సింగిల్గా పెడితే బాగుండదు కదా అని నేను టూ సెట్స్ అయితే తీసుకున్నాను అనమాట. కౌస్, ఒక పీకాక్, అవి వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ లాగా పడింది. నెక్స్ట్ ఇవి వచ్చి చూడండి ఎంత బాగున్నాయి కదా, చిన్న చిన్న బుద్ధాస్. ఇవి వచ్చి ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ అండి, చాలా తక్కువ cost, twenty five rupees twenty rupees అనమాట. చూడండి ఇది పింగ్విన్. అంటే నేను ఇవి సింగిల్ సింగిల్గా తీసుకున్నాను, ఎందుకంటే ఇవి మనము గార్డెన్లో పెట్టుకోవడానికి అనేసి తీసుకున్నాను. ఇది కూడా ట్వంటీ రూపీసే. ఇప్పుడు నేను చూపించేటివన్నీ ట్వంటీ ట్వంటీ రూపీసేనండి. మనము సోకేస్ సెల్ఫ్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. గార్డెనింగ్లో కూడా ఒక్కొక్క పాట్లో ఒక్కొక్కటి కూడా పెట్టుకోవచ్చు. కానీ చాలా అయితే బాగున్నాయండి. చూడండి నేను ఏ ఏ వెరైటీస్ తీసుకున్నానో చూడండి. బుద్ధుడు, పింగ్విన్, హౌస్, ర్యాబిట్, ఇది ఒకటి బావి అండి, బావిలాగా కూడా తీసుకున్నాను అనమాట. కుందేలు, ఇది ఇంకో టైపు బుద్ధుడు అనమాట. ఇది వచ్చేసి జింక, డీర్.
ఇది వచ్చి ఫ్రాగ్ అండి, కప్ప. ఇలా అన్ని కొన్ని కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. నేను ఇంకా కలర్స్లో కూడా తీసుకున్నాము. ఇది వచ్చి డక్, స్మాల్ డక్, చాలా క్యూట్గా ఉంది. కానీ చాలా బాగున్నాయండి. అందుకే అండి దీపావళి టైంలో అయితే చాలామంది బొమ్మల కొలువు పెట్టుకుంటారు కదా, అప్పుడైతే మీకు చాలా వెరైటీస్ అయితే అక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చి పంకిన్ లాగా ఒక హౌస్ అనమాట. పంకిన్ అంటారు కదా, అలాంటి హౌస్ అనమాట. అది కూడా తీసుకున్నాను. మా బాబు చూడండి ఆవును పట్టుకొని ఎక్కి వెళ్తున్నట్టు, స్వారీ చేస్తున్నట్టు ఆయన కొమ్ములు పట్టి ఆడుతున్నాడు నేను పెడుతుంటే. ఇది వచ్చి నేను పెరుగు కోసమని తోడు వేద్దామనేసి పెరుగు కోసమని ఈ పాట్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చి నాకు ఎయిటీ రూపీస్ పడింది. కానీ చాలా బాగుందండి చూడడానికి లుక్ అయితే. ఇక్కడ సీజన్ని బట్టి అయితే మారుతూ ఉంటాయండి, చాలా వెరైటీస్ ఉంటూ ఉంటాయన్నమాట. చాలా ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. అయితే ఈ ఐటమ్స్ తీసుకున్నాను, నాకు చాలా తక్కువ రేట్ అయితే పడిందండి. మొత్తానికైతే నాకు ఫోర్టీన్ హండ్రెడే పడింది అనమాట వీటికైతే రేటు. ఇంకా వీటిలో అయితే నేను పాటింగ్ మిక్స్ చేసుకుందామని కోకోపీట్, నార్మల్గా సాయిల్ తీసుకున్నాను, కొంచెం మస్టర్డ్ కేక్, ఎప్సమ్ సాల్ట్ అయితే వేసి ఈ పాట్లో అయితే వేసుకుందామనేసి కొన్ని ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకుందామని మట్టిని అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా అయితే మిక్స్ చేసుకొని వీటిలల్లో నింపుకుంటున్నానండి. ఇక్కడ హోల్ అయితే పెద్దగా ఇచ్చారు, డ్రైన్ హోల్. అక్కడైతే ఒక రాయి అయితే పెట్టేసేయండి. ఇలా ఉంటుంది కదా, అలాంటి ఒక టైల్ టైల్స్ ఉంటాయి కదా, అలా పెట్టుకోవచ్చు, లేదా ఇలా కంకర రాయి అన్నా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా రాళ్ళు పెట్టుకుంటే వాటర్ అనేది బయటికి అయితే పోకుండా ఉంటాయి అన్నమాట. ఇలా అయితే పెట్టుకోవాలి. పెట్టుకుంటే అందులో నుంచి అయితే మట్టి అనేది బయటికి వెళ్ళదన్నమాట. కానీ చాలా పెద్దగానే ఉంది హోలు, కొంచెం పెద్ద సైజులో అయితే తీసుకోండి మీరు. నేనైతే ఇలా తీసుకొని కొంచెం మట్టి అయితే వేసానన్నమాట. ఇలా ఈ పాట్లో అన్నిట్లలో అయితే మట్టి సగం వరకు వేసుకొని పెట్టుకున్నాను. నాకు ర్యాబిట్ చాలా బాగా నచ్చిందండి. ఎలా చూస్తుంది చూడండి, నాకు చాలా బాగా నచ్చింది ర్యాబిట్ అయితే. కొన్ని మొక్కలు అయితే తెచ్చుకున్నానండి నేను, కొన్ని ఇండోర్ ప్లాంట్స్ అనమాట. ఇవి అందులో పెడదామని తీసుకొచ్చాను. కొన్ని నేను నర్సరీ మేల్లో కూడా రెండు ప్లాంట్స్ అయితే కొన్నాను కదా, వాటి కోసమనే నేను ఈ పాట్స్ అయితే తీసుకున్నానండి. ఇలా మొక్కలు అయితే పెట్టుకుంటున్నాను. నేను తీసుకున్న ఐటమ్స్ ఎలా ఉన్నాయో కామెంట్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం ద్వారా, షేర్ చేయడం ద్వారా మీ ఫ్రెండ్స్కి చాలామందికి యూజ్ అవుతుందన్నమాట. లైక్ అయితే చేయడం మర్చిపోకండి.
అయితే ఇట్లా కొంచెం ట్యాప్ చేసి రివర్స్ అంటే ఆ మొక్క అనేది బయటకు వస్తుంది. ఒక్కదాన్నే కదండి వీడియో తీసుకుంటూ పెట్టడం అంటే కొంచెం ఇబ్బందిగా ఉంది, అందుకే మీకు కొంచెం ఇలా కనిపిస్తుంది. ఈ ప్లాంట్స్ మా ఫ్రెండ్ ఇచ్చిందనమాట, తన దగ్గర తీసుకున్నాను. ఇండోర్ ప్లాంట్స్ ఇవి. ఎండ లేకపోయినా పర్లేదండి, బాగానే ఉంటాయన్నమాట ఇవి. ఇంకా వీటిలో మట్టి అయితే కొంచెం తన తల ఉంటుంది కదా, దాని లోపలికి హోల్ ఉందని చెప్పేసి దాని లోపలికి అయితే ఇలా అనేసాను మట్టి. ఇందులో అయితే ఈ ప్లాంట్ పెడుతున్నాను. ఇది నర్సరీ మేల్ నుండి తీసుకొచ్చిన ప్లాంట్. చూడండి ఎంత బాగున్నాయి కదా ఈ రెండు డక్స్. చూస్తే సెట్ చాలా బాగుంది, అందుకే సెట్ అయితే తీసుకున్నాను. ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తున్నాను, ఎందుకంటే వాటర్ పోస్తే మళ్ళీ మట్టి అనేది లోపలికి వెళ్ళిపోతుంది అనేసి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ మట్టి అయితే వేశాను. ఇందులో అయితే నీల గులాబీ పింక్ కలర్లో ఉంది, అదైతే ఇందులో పెడుతున్నాను క్యామెల్లో. ఇందులో కూడా ఇట్లా మట్టి అయితే ప్రెస్ చేయాలి. మనం వాటర్ పోస్తుంటే ఏంటంటే అది లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది మట్టి అనేది, అందుకని మట్టి అనేది కొంచెం ఒత్తుతూ పోయాలన్నమాట. ఇది కొంచెం ఎండిపోయిందని చెప్పేసి ఆ మొక్కనైతే కట్ చేస్తున్నాను.
కొంచెం డస్ట్ పడిందని ఇలా అయితే క్లీన్ చేస్తాను. చూడండి ఎంత బాగున్నాయో మొక్కలు అయితే, కానీ చాలా బాగున్నాయి యానిమల్స్ అయితే. ఇలా అయితే పెట్టుకున్నానండి, అన్ని మొక్కలు అయితే ఇందులో పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి అయితే కాల్ చేసి కనుక్కోండి డెలివరీ అవైలబుల్లో ఉందో లేదో. మేము వెళ్ళినప్పుడైతే చెప్పారు, ఎందుకంటే ఇబ్బంది అవుతుందంట, అక్కడి వరకు వెళ్ళేసరికి బ్రేక్ అయిపోతున్నాయని చెప్పేశారు. నేనైతే ఇవైతే ఇక్కడ పెట్టుకున్నాను చూడండి. ఇంట్లో టీవీ దగ్గర అయితే ఇలా సెల్ఫ్లో అయితే పెట్టుకున్నాను. పెట్టేసి దాని చుట్టూ అయితే స్టోన్స్ పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ యానిమల్స్ వచ్చి ఇక్కడ మెట్ల మీద పెట్టాను చూడండి. క్యామెల్, ర్యాబిట్, దీనికి కొంచెం మొగ్గ కూడా వచ్చిందనమాట. నెక్స్ట్ డే రోజు ఇంకా స్టోన్స్ అయితే తీసుకొచ్చి ఈ స్టోన్స్ అయితే పెట్టాను. మట్టి కనిపించకుండా స్టోన్స్ అయితే పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బొమ్మలు ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి.